హాయ్ అందరికీ నమస్తే. ఈరోజు నేను మీకోసం తీసుకొచ్చేసానండి పన్నీర్ మసాలా కర్రీ. పన్నీర్ మసాలా కర్రీ ప్రధానంగా ప్రోటీన్ మరియు కాల్షియంని అందిస్తుందండి. ఈ రెసిపీ పేరుకు మాత్రమే వెజిటేరియన్ అయినా మనం తింటూ ఉంటే నాన్ వెజ్ తింటున్నామా అనే ఫీలింగ్ అయితే వస్తుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేనైతే విజయ వాళ్ళది ప్రోటీన్ రిచ్ పన్నీర్ తీసుకున్నానండి. అదైతే హాఫ్ కిలో సరిపోతుంది. అట్లా మనము స్లైసెస్గా కోసుకుని చిన్న చిన్న పీసెస్ చేసుకుందాము. ఇప్పుడు మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే ఒక టెన్ టు ట్వెల్వ్ పచ్చిమిర్చి తీసుకుందాము, మూడు ఉల్లిపాయలు చాలు, ఆరు టమాటాలు తీసుకుందాము, రెండు లవంగ మొగ్గలు చాలండి, ఒక చిన్న సైజు అల్లం ముక్క తీసుకుందాము. ఇప్పుడు వీటన్నిటిని కూడా మనము కట్ చేసేసుకుందామండి. అలాగే ఉల్లిపాయలు చిలికలుగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇంకా టమాటాలు పచ్చిమిరపకాయలు కూడా ఈ మాత్రం లావు కట్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ప్యాన్ తీసుకుని దాంట్లో టూ టేబుల్ స్పూన్స్ నెయ్యి మాత్రమే వేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మనం కట్ చేసుకుని పక్కన పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని కూడా అట్లాగే నెయ్యిలో కొంచెం సేపు వేయించడం వల్ల మనకి ఆ ముక్క అనేది చాలా క్రిస్పీనెస్ వస్తుంది, చెదురు అవ్వకుండా ఉంటుంది పన్నీర్ అనేది. సో అందుకని అట్లా వేపుకుంటాము. వేపిన వెంటనే ఇలా వాటర్ ఉన్న గిన్నెలో మనం ఆ పన్నీర్ ముక్కలన్నింటినీ వేసేద్దామండి. అలా వేసుకోవడం వల్ల ముక్క అనేది మెత్తగా అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో two and half tablespoons oil అలా వేసుకుందాము. అండ్ ఇప్పుడు మనం దాంట్లోకి రెండు లవంగ ముక్కలు వేసుకుందాము. చిన్న అల్లం ముక్క ఉంది కదా, అది కూడా వేసుకుని వేపేసుకుందామండి. ఇప్పుడు మనము ఆనియన్స్ మనం ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా వేసుకుని బాగా వేపుకుందామండి. మనకి గోల్డెన్ కలర్లో రావాలి వచ్చేదాకా మనం వేపేసుకున్నాక. ఇప్పుడు మనము టమాటాలు వేసుకుందాం, పచ్చిమిరపకాయలు కూడా వేసేసుకుందాము. ఇప్పుడు మనము అలాగ బాగా తిప్పుకున్నాక చిటికెడు పసుపు వేసుకుందామండి. దాంతోపాటు టూ టేబుల్ స్పూన్స్ కల్లు ఉప్పు వేసుకుందాం. కల్లు ఉప్పు వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కల్లు ఉప్పు తర్వాత ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకుందాము. కారం వేసేసుకున్నాక ఇప్పుడు మనము అలా వేపేసుకుని కొంచెం సేపు వదిలేద్దాం దాన్ని అలాగ మూత పెట్టేసి. టమాటాలు మగ్గినాయో లేదో చూద్దామండి. ఓకే, బాగా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని మనము మిక్సీ జార్లోకి తీసుకుందామండి. మిక్సీ జార్లోకి తీసుకున్నాక వెంటనే మిక్సీ వేయొద్దు, కొంచెం చల్లారాలి. బాగా చల్లారినాక అప్పుడు మిక్సీ వేస్తే మనకి బాగుంటుంది. ఇప్పుడు అదే ప్యాన్లో మనము కొంచెం టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుందాము, జీలకర్ర వేసుకుందాము. అండ్ ఇప్పుడు మనం మిక్సీ జార్లో మిక్సీ పట్టుకున్న మిశ్రమం అంతా కూడా దాంట్లో వేసేసుకుని అలాగ మనము వేపుకుందాం. దాంట్లో ఇప్పుడు మనం ఇందాక పెట్టుకున్నాం కదా పన్నీర్ ఇంకా వాటర్, అవన్నీ కూడా వేసేసుకుని బాగా ఉడికించుకుందాము. పన్నీర్ ముక్కలకి ఆ మసాలాలు అన్నీ బాగా దిట్టంగా పట్టాలి కదా. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ మసాలా వేసుకుందాము. హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెమే చాలండి, ఎక్కువ అవసరం లేదు. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ కుక్ చేసుకున్నాక టేస్ట్ అనేది చూద్దామండి. మనకి సాల్ట్ అనేది ఎక్కువ తక్కువ అయిందేమో ఒకసారి చెక్ చేసుకుందాము. సో సాల్ట్ అనేది మొత్తం సరిపోయిందండి. టేస్ట్ కూడా సూపర్ ఉంది, చాలా పర్ఫెక్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడు ఫినిషింగ్ టచ్ మనము కొత్తిమీరని. మేమైతే కొత్తిమీర చాలా ఎక్కువగా యూస్ చేస్తామండి. మన ఆరోగ్యానికి కూడా కొత్తిమీర అనేది చాలా మంచిది. అందుకనే మీరు కూడా ఫైనల్గా కొత్తిమీరని బాగా ఎక్కువగా వాడడానికి ప్రయత్నించండి. నేను ఇప్పుడు పుల్కాలు చేసేస్తున్నానండి. ఈ పన్నీర్ మసాలా కర్రీలోకి పుల్కా అయితే పర్ఫెక్ట్ కాంబో అనుకోండి. ఎందుకంటే ఖచ్చితంగా ఇది తిన్నాక మీకు దాబా స్టైల్ గుర్తొస్తుంది, అంత బాగుంటుంది. ఇంకెందుకు లేట్, మనం వెంటనే కర్రీని సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకుందాము. చూసారు కదా, సూపర్ పన్నీర్ మసాలా కర్రీ రెసిపీ. ఖచ్చితంగా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారు కదా. నా ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడే నా వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి for more recipes. Thank you.